దానికి ముఖ్య కారణం మొన్న అనుకోకుండా ఒకటి ఒక ఛాన్స్ అనేది జగిత్యాలకి మిస్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆ అవకాశాన్ని మళ్ళీ నాలుగు నెలల్లోనే ఒక అవకాశం వచ్చింది మనందరికీ. అది తప్పకుండా నెరవేరాలి అంటే మీ అందరి ఆదరాభిమానాలు జీవనన్న పైన ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రాబోయేది ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి ఎంపీ ఎలక్షన్స్ అంటే మన అందరము పట్టుదలతో మనం అందరం ఓట్లు వేయాల్సి ఉంటుంది. జీవనన్న కూడా ఖచ్చితంగా ఈ ఒకసారి ఓడిపోయిన తర్వాత ఇక్కడ జగిత్యాలకి సంబంధించిన నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నేనేదో చేయాలి జగిత్యాలకి అనే ఉద్దేశంతో కరీంనగర్ సీటు ఇస్తా అన్నా కానీ నాకు వద్దు, నాకు పార్లమెంటరీ నిజామాబాద్ అయితేనే నేను Jagityal అనేది అందులో భాగంగా ఉంటుంది, జగిత్యాలకి నేను సేవ సేవ చేసే అవకాశం నాకు లభిస్తుంది అనే ఉద్దేశంతో పట్టుబట్టి తీసుకొచ్చుకున్నాడు ఈ సీటు అనేది. దానికి ఇప్పుడు ఆయన గెలిచినట్టయితే జగిత్యాలకి అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసమ్మా, మహిళలకి ముఖ్యంగా మహిళలకి నాలుగు పథక పదవి ఉంది అనే మనిషి జీవనన్న. అలాంటి మనిషిని ఇప్పుడు మొన్నటికి మొన్న మొత్తం రాష్ట్రం అంతా నమ్మింది కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, మన మనది ఏదో మన నియోజకవర్గం అభివృద్ధి చెందుకో చేసుకోవాలని. కానీ Jagityal మాత్రం నమ్మలేదు. సరే అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది మనందరికీ. ఎందుకంటే ఐదు సంవత్సరాల సంధి రావాల్సిన అవకాశము ఇప్పుడు నాలుగు నెలలకు వచ్చింది. అది మన అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి జీవనన్నని ఎంపీకి పంపించినట్టయితే స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ ప్లస్ జగిత్యాలకి రావాల్సిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయో అవన్నిటిలో ఒక తను ఒకటిగా పాల్గొని ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యమమ్మ ఇక్కడికి సంబంధించి మీ అందరిలో ఉన్న రైతులు చాలామంది ఉన్నారు. రైతులకు సంబంధించి అంగడి చిట్టి తై బజారును ఎత్తివేసిన ఘనత జీవనన్నది ఎవరు కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు, ఆఖరి ధర్మపురి ఎక్కడ కూడా లేదు. కానీ జీవనన్న మాట ఇచ్చారు ఒకటి, నేను జగిత్యాల్లో ఉన్న రోజులు నేను మా తై బజార్ అనేది జగిత్యాల్లో పెట్టనీయ అని చెప్పి. అంటే రైతులు
ఇండ్లకు ట్రాన్స్ఫారంలు చేయించి పెట్టిర్రు. మరి రోడ్లు కూడా అవుతున్నాయి. మరి ఇంకా సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు కాబోతున్నాయి. ఒక మూడు నెలల అవన్నీ అయిపోతాయని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇంకొక ఇంకొక విషయం ఏంది అని అంటే, బీజేపీ నాయకులు ఒక విషయం మాట్లాడుతున్నారు. మన ఎంపీ అభ్యర్థి ఎవరైతే జీవన్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకు అన్ని పదవులు ఆయనకే కావాలి, ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్సీ కావాలి, ఎంపీ కావాలి, వీలైతే రానున్న రోజుల్లో జడ్పీటీసీ కూడా ఆయనకే కావాలని చెప్పేసి ఒక మాట మాట్లాడారు. ఒకటే నేను చెప్పాలనుకుంటున్నా, ఆయన పదవులు అనేది ఏదో ఆస్తులు సంపాదించుకోవడానికి కాదు, కేవలం మన ప్రజాసేవ కోసం మాత్రమే పోటీలో నిలబడుతున్నారు.
వేరే వాళ్ళలాగా మీ ఎంపీ అభ్యర్థి లాగా వేల కోట్లు సంపాదించుకొని అయితే లేరు. అది కాకుండా ఇవాళ అమిత్ షాతో పొత్తు అయితే పెట్టుకోలేదు. దయచేసి అట్లాంటి పాడు బుద్ధి అయితే మాకైతే లేదు. అట్లాంటి పొత్తులు పెట్టుకొని వేల కోట్లు సంపాదించే అలవాట్లు అయితే మాకైతే లేవు. కాబట్టి జీవనన్న ఒక ముత్యం లాగా ఎప్పటికీ ఆయన మచ్చలేని మనిషిలాగా ఇక్కడ ఉన్నాడు. కాబట్టి మీ అందరికి ఒకటి విషయం చెప్తున్నా, మీరే చెప్పండి అమ్మ, నలభై మూడు సంవత్సరాలకి వెళ్ళి ఆయన ఇక్కడ ఏదైతే ఉన్నాడో పోటీ చేస్తున్నాడు. ఏదైతే ఎనభై మూడులో ఆయన మంత్రి అయ్యిండు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయినప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత ఆస్తి సంపాదించుకున్నాడు, ఎన్ని సంపాదించుకున్నాడు? మరి కేవలం ఏదైనా సంపాదించుకున్నాడు అని అంటే ఈ ప్రజల ప్రేమ ఒక్కటే. మరి ప్రజలందరికీ ఏమివ్వాలి ఏమివ్వాలని అను అనుక్షణం ఆయన ఆలోచిస్తున్నాడు. కేవలం నేను ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటే ఇంకా ఉన్నాడు. ఇవాళ ఆయన నిజామాబాద్ నుంచి ఇక్కడ వరకు పరిగెడుతున్నాడు. ఒక యువకునిలాగా ముప్పై సంవత్సరాల యువకుడు ఎట్లా పరిగెడుతున్నాడో అట్లా పరిగెడుతున్నాడు. ఏ డెబ్బై డెబ్బై వయసు కూడా దాటి.
ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. జీవన్ రెడ్డి గారిని కేంద్ర నాయకత్వం వారొక రైతు నాయకుడిగా సామాన్య ప్రజానికానికి సేవా దృక్పథంతో నిరంతరం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల నుంచి ఇరవై గంటల వరకు నిరంతరం పేద ప్రజల గురించి అవసరం ఉన్న పనులు చేయాలని పేదల మదిలో ఉన్న వ్యక్తిని ఎంపిక చేసుకోవాలనే ఆలోచనతో మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఆలోచన చేసి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుల్లో గవీరుంటే ప్రాంత వాసులందరికీ న్యాయం జరుగుతుందని ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది తప్ప వారంతట వారు పోయి నాకు టికెట్ కావాలని కోరలే. కాంగ్రెస్ పార్టీ కోరింది వారిని. కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి వారి నాయకత్వాన్ని ముందుకు వెళ్లే ప్రయత్నం చేసింది. దురదృష్టవశాత్తు అసెంబ్లీ ఎన్నికల్లో వారి ఓడిపోవటం, వారు ఈరోజు గెలిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పెద్ద స్థాయిలో కీలకమైన మంత్రి పదవిలో ఉండి ఈ ప్రాంతానికి సేవ చేయడానికి ఆస్కారం ఉంటుండే. ఈరోజు ఓడిపోయినా కానీ మీరు చూసిండ్రు, ఒక్కో రోజు కూడా విరామం లేకుండా ఓడిపోయిన రెండో రోజు నుంచే మళ్ళా ప్రజా సేవలో నిమగ్నమై నడిచే నాయకుడు ఎవరంటే పెద్దలు జీవన్ రెడ్డి గారు. మీకు చెప్పనక్కర్లేదు. ఈరోజు మీ Jagtial వాసి, మీ ప్రాంతవాసి, మీ ప్రాంతానికి సంబంధించిన వారు రేపు నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే ఎవరికి గర్వకారణం? Jagtial ప్రాంత వాసులందరికీ, ఈ జిల్లా వాసులందరికీ గర్వకారణం. మీరందరూ ఆ విధంగా ఆలోచన చేయాల. ఆ ప్రాంతం వాళ్ళు ఏం ఆలోచన చేస్తా ఉన్నారు, ఏ ప్రచారం చేస్తా ఉన్నారు? నిజామాబాద్ జిల్లా ఇక్కడికి వచ్చి Jagtial వాళ్ళు పోటీ పడతా ఉన్నారు అని చెప్పుకుంటూ ప్రచారం చేస్తా ఉన్నారు బీజేపీ వారు. మొన్న అసెంబ్లీలో మనం వారి వారిని ప్రతినిధిగా కోల్పోవటం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు మీరందరూ కూడా రాష్ట్రం ప్రజలు కోరినట్టు విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని, ఆ ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో సేవ చేయాలని ఉన్న జీవన్ రెడ్డి గారిని ఎంపిక చేసుకుంటే మీ పరంగానే కాదు, రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో వారందరికీ కూడా ప్రతినిధిగా నిలబడే అవకాశం ఉండే. సరే, అది చేజారిపోయింది. ఇప్పుడు అవకాశం వచ్చింది. మీ Jagtial వాసిగా మీలో ఉండే ఒక కాంక్ష మన ప్రాంత వాసులను మన పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపియాలనే ఒక ఆకాంక్షను నిలబెట్టే విధంగా మీరందరూ కూడా వారికి ఆశీర్వాదం ఇవ్వాలని కోరటానికి మేము కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీ ముందు నిలబడి అడుగుతా ఉంది. మా అక్కలారా, చెల్లెలారా, ఆలోచన చేయండి. రైతులకు సంబంధించి ఈ ప్రాంత రైతుల గురించి నిరంతరం పోరాటం చేస్తూ ఉంటాం. ఈ ప్రాంత మహిళా సోదరుల గురించి నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ ప్రాంత మైనారిటీల గురించి తను గొంతుకై నిలబడి ఎక్కడైనా మాట్లాడుతూ ఉంటారు. మీరు మీకు ఒక నాయకుడు, మేమందరం కూడా మాకందరికి కూడా స్ఫూర్తిగా నిలబడే నాయకుడిగా మేము ఎప్పుడు చెప్తా ఉంటాం. నేనైతే మొన్న ఎన్నికలు ఓడిపోయిన తర్వాత వారు ఏం చేస్తున్నారు సార్ అని పొద్దున్నే ఫోన్ చేసిన, ఎవరో వచ్చిండ్రు ఈ హాస్పిటల్కి పోవాలట అని పొద్దున ఏడు బావుకి ఆయన హాస్పిటల్కి పోవాలి, వాళ్ళందరికీ మేలు జరగాలి, నీకెవరైనా తెలుసా కేర్ హాస్పిటల్లో అని నాకు చెప్తా ఉన్నాడు.
అంటే ఆయన సేవా ఆలోచనను ఒక స్ఫూర్తిగా తీసుకోవాలని మేము మొదటిసారి నుంచి కూడా వారిని చూస్తూ వస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో ప్రభుత్వం వచ్చినప్పుడు వారి ప్రాతినిధ్యం లేకుండా పోతా ఉంది దురదృష్టవశాత్తు. చేసిన వారు మీరందరూ కూడా అవునా కాదా ఒక్కసారి మీరే చెప్పాలా? అవునా కాదమ్మా? పోయిన రాలేదా? ఉచిత బస్సు ప్రయాణం అని మేము మాట చెప్పినాం, మాట మీద నిలబడ్డాం. జీవన్ రెడ్డి గారు కూడా ఈ మేనిఫెస్టో తయారు చేసినప్పుడు వారు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కూడా కల్పించినాం. ఆ రోజు వారు చెప్పిండ్రు, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మీరు ఏదైనా పుణ్యక్షేత్రం పోయినా, అవసరాన్ని బట్టి ఇతర ప్రాంతాలకు పోయినా, లేకుంటే హైదరాబాద్కు పోయినా, ఆఖరికి ఆఖరికి భర్తపై కోపం వచ్చి అవ్వగారింటికి పోయినా ఫ్రీ బస్సులో పోయి రావచ్చు అని చెప్పింది. అవునా కాదా? హైదరాబాదు మళ్ళా కోపం తగ్గినాక మళ్ళా తిరిగి ఇంటికి వచ్చేదని కూడా ఫ్రీగా బస్సులో వచ్చేయడానికి. ఈరోజు మేము ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇక్కడున్న మొత్తం నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి కరెంటు బిల్లులు లేకుండా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇచ్చే గ్యారంటీ ఇచ్చినాం. అందరూ కూడా ఉచితంగా ఈరోజు కరెంటు వినియోగాన్ని రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్ ఇచ్చి రెండు నెలలు ఇచ్చి మీకు కరెంటు బిల్లు లేకుండా ముందుకు పోతా ఉన్న వైనాన్ని ఈరోజు మీరు మదిలో పెట్టుకొని జీవన్ రెడ్డి గారు కోటేయండి. మేము అడుగుతా ఉన్నాం, ఆ రోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ధర్నాలు చేసిండ్రు. సిలిండర్ ధర పెరిగింది, పన్నెండు వందల రూపాయలైంది. బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉండి రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండి పన్నెండు వందల రూపాయలు చేస్తే ప్రతి ఒక్కరి ఇంటిలో ప్రతినిత్యం ప్రతి నెల వాడుకునే సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలైతే కొనలేని పరిస్థితి ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఐదు వందల రూపాయలకే సిలిండర్ని అందజేస్తామని చెప్పాం. ఈరోజు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందించే కార్యక్రమం మా గ్యారంటీ అని చెప్పి గత నెల నుంచి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలో భాగంగా అమలు చేసే కార్యక్రమం చేసింది. ఒకసారి మీరు బేరీజు చేసుకోండి, ఓటేసే ముందు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని ఆలోచన చేస్తే బీఆర్ఎస్ తోడు బీ బీజేపీ వాళ్ళు ఇష్టారాజ్యంగా మేనిఫెస్టోల పరంగా ప్రజలను పక్కదారి పట్టించి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకునే చేస్తున్న ప్రయత్న భాగంలో ఈరోజు బీజేపీ వారిని నేరుగా ఈ Jagityal పట్టణ వాసులకు సంబంధించిన మా యువకులు యువతి యువకులు ఒక ప్రశ్న అడగండి, రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని పది సంవత్సరాల కాలంలో ఇరవై కోట్లు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పిన బీజేపీ వారు యువతకు ఏం చెప్తున్నారు? యువతకు ఏం చెప్పేది లేదు. ఒక జెండా పట్టుకొని తిరుగు, దేశాన్ని కాపాడని చెప్తున్నారు. కానీ దేశానికి వెనుముకైన ఈ యువతకు సంబంధించి చదువుకున్న చదువుకు అర్థవంతమైన ఉపాధి కలిగేకుండా వారి పక్కదారి పట్టించే ప్రయత్న భాగంలో ఈరోజు యువతను పక్కదారి పట్టిస్తా ఉంటే ఏ ముఖం పెట్టుకొని, ఏ నైతిక హక్కుతో ఈరోజు యువత ముందుకొచ్చి మీరు ఓట్లు అడుగుతున్నారో చెప్పాల్సిన ధర్మం ఉందని చెప్తా ఉన్నాం. ఈరోజు రైతులకు సంబంధించి వారికి కావాల్సిన రైతు నష్టపోయినప్పుడు కనీసం మద్దతు ధర, గిట్టుబాటు ధరకు దగ్గరలో మద్దతు ధర పెంచే యోచన ఆలోచన లేకుండా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్లు ధరలు పెంచుతూ ముందుకు నడిచింది. సామాన్య ప్రజానికానికి ఉప్పు కొనుక్కోవాలన్నా, పప్పు కొనుక్కోవాలన్నా, బియ్యం కొనుక్కోవాలన్నా, టూత్ పేస్ట్ కొనుక్కోవాలన్నా, టూత్ బ్రష్ కొనుక్కోవాలన్నా అన్ని ధరలు ఆకాశాన్ని అంటినాయి. నాలుగేళ్ల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మనము ఒక అవకాశాన్ని కోల్పోయాం. ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత యువకులకి, ఈ ప్రాంత రైతు సోదరులకి, ఈ ప్రాంత కార్మికులకి ఏ విధమైన మేలు చేయాలంటే ప్రాతినిధ్యం వహించే ప్రజానాయకుడు అవసరమని తలంచి మా పెద్దలందరి ఆశీర్వాదం జీవన్ రెడ్డి గారి పైన ఉండాలని, యువకుల సహకారం జీవన్ రెడ్డి పరంగా ఉండాలని, మా అక్కలు చెల్లెలు వారితోని కలిసి నడిచి వారి సహకారం కోరడానికి మేమందరం కూడా రావటం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, రేపు కాంగ్రెస్ పార్టీ కాంగ్ అధికారంలో రాగానే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రధానమైన ఐదు అంశాలు మేనిఫెస్టోలో, కేంద్ర మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఒక రెండు నిమిషాలు చెప్తాం. మహిళా సోదరి మళ్ళకు సంబంధించి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి మహిళా సోదరిమణికి ఇంటి నుంచి ఒక్కరికి ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు ఇవ్వటంతో పాటు యువతకు అన్యాయం జరిగిందని యువతకు న్యాయం చేయాలని డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కోర్సులు చదివి ఉద్యోగం కోసం వేచి చూస్తా ఉన్న యువకుడికి, ఆ సోదరిమణికి సంవత్సరం కాలం పాటు లక్ష రూపాయలు ఇచ్చి మొదటి ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ప్రధానమంత్రి అయిన తర్వాత తీసుకునే కార్యక్రమంతో పాటు ఈరోజు బహుజనులకు సంబంధించి, బడుగు వర్గాలకు సంబంధించి సామాజిక న్యాయం చేయాలని బీసీల బలహీన వర్గాలు, బడుగు వర్గాలకు సంబంధించి బీజేపీ చేస్తా ఉన్న కుట్ర, రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామని చెప్తా ఉన్న బీజేపీ ప్రత్యేకమైన ఉద్దేశం, ఆలోచన ఏంది? రిజర్వేషన్లు ఎత్తేయాలని ఒక ప్రక్రియ, ఒక ఆలోచన, ఒక కుట్ర జరుగుతా ఉన్న సందర్భంలో ఈ రోజు ఈ ఎన్నికలు చాలా ముఖ్యం. ఎన్నికలకు సంబంధించి వారికి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామని చెప్తా ఉన్నారు. ఆ చెప్తా ఉన్న సందర్భంలో వారి ఆలోచన రిజర్వేషన్లు ఎత్తేయాలని, దాన్ని ఆపు చేయాలంటే కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం గురించి రాజ్యాంగ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ముందుకు సాగుతుందని మనవి చేస్తూ పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపియండి. పెద్ద మెజారిటీతో వారికి మీ విలువైన అమూల్యమైన ఓటు వేసి మీరు ఆశీర్వదించండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలోనే కాదు, కేంద్ర ప్రభుత్వంలో కూడా వారికి బాధ్యతనిచ్చి ఈ ప్రాంతానికి సేవ చేయడానికి అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరడానికి మేము వచ్చాం. మేము తప్పకుండా ఆశిస్తా ఉన్నాం. Jagityal అంటే జీవన్ రెడ్డి, Jagityal అంటే జీవన్ రెడ్డి. వారి పేరు చెప్తే హైదరాబాద్లో ఇతర ప్రాంతాల్లో పని చేయని వారు ఉన్నారు. అలాంటి ప్రధానమైన నాయకుడిని ఒక అవకాశం వచ్చింది, పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం వచ్చిన ధర్మిల్లా వారిని గెలిపించి మనం కోల్పోయిన అవకాశాన్ని ఈరోజు వారికి కాదు పది కావాల్సింది ప్రజలకు ఈరోజు ఇక్కడ ప్రాతినిధ్యం అవసరం. వారి గురించి మేమందరం అడగడానికి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా అదే కోరుతా ఉంది. వారి నాయకత్వం రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా వారి నాయకత్వం అవసరమని ఆలోచన చేస్తున్న ధర్మిలా మీ Jagityal పట్టణవాసులకి, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జీవన్ రెడ్డి గారిని గెలిపించి మరి మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ పదమూడవ తారీఖు నాడు పెద్ద మెజారిటీతో వారిని గెలిపిస్తారని మీ అందరి పరంగా కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.